Hi friends, welcome to my channel Sreeju's notebook. ఈరోజు మన టాపిక్ వచ్చేసి నాలుగో వర్గమైనటువంటి ప్లాటీహెల్మింథిస్. ఈ ప్లాటీహెల్మింథిస్ గురించి డిస్కస్ చేసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే, మరి ముఖ్యంగా SA బయాలజీకి ప్రిపేర్ అయ్యే మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ఇప్పటి వరకు మూడు వర్గాల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇది నాలుగో వర్గమైనటువంటి ప్లాటీహెల్మింథిస్. ఈ ప్లాటీహెల్మింథిస్ని సాధారణంగా ఫ్లాట్ వామ్స్ అని కూడా అంటారనమాట. సో ప్లాటీహెల్మింథిస్కి ఇంకొక పేరేంటంటే ఫ్లాట్ వామ్స్. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వర్గంలో మనకి చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని కొత్త రకాలైనటువంటి భాగాలన్నీ కూడా ఈ వర్గం నుంచే మొదలయ్యాయి. సో అవేంటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మధ్యత్వచము. మధ్యత్వచం అంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నటువంటి మూడు వర్గాల్లో కూడా దేహం అనేది రెండు త్వచాలతో మాత్రమే కప్పబడి ఉంది. కానీ ఇక్కడ వచ్చేసి మూడు త్వచాలు ఉంటాయి అన్నమాట. త్రిస్తరిత జీవులు ఇవి. సో అందుకని ఇక్కడ మధ్యస్త్వచం అనేది యాడ్ అవుతుంది. సో మరి ఏంటా మూడు త్వచాలు అంటే బహిస్త్వచము, మధ్యస్త్వచము మరియు అంతస్త్వచము. ఈ మూడు త్వచాలతో కూడా ప్లాటీహెల్మింథిస్ల యొక్క దేహం అనేది కవర్ చేయబడి ఉంటుంది. అలాగే ద్విపార్శ్వ నమూనా చూడండి, ద్విపార్శ్వ నమూనా టూ డైమెన్షియల్ అనమాట. ఈ ఫ్లాట్ వామ్స్ యొక్క స్ట్రక్చర్ అనేది టూ డైమెన్షియల్గా ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇక లక్షణాలు చూసినట్లయితే దేహం పృష్ఠోదరాలుగా అణచబడి ఉంటుంది. అంటే పృష్ఠతలం వైపు, ఉదరతలం వైపు, డోర్సో వెంట్రల్లీ కంప్రెస్డ్ అనమాట. సో ప్లాటీహెల్మింథిస్లు ఫ్లాట్ వామ్ల యొక్క దేహం అనేది పృష్ఠోదరాలుగా అణచబడి ఉంటుంది. సో అందుకని వీటిని ఏమంటారంటే బల్లపరుపు పురుగులు అంటారు. ఓకేనా? ప్లాటీహెల్మింథిస్ని ఫ్లాట్ వామ్స్ అనొచ్చు, అలాగే బల్లపరుపు పురుగులు అని అనొచ్చు. మరి బల్లపరుపు పురుగులు అనే పేరు ఎలా వచ్చింది అంటే వీటి యొక్క దేహం అనేది పృష్ఠోదరాలుగా అణచబడి ఉంటుంది కాబట్టి ఈ ప్లాటీహెల్మింథిస్లను మనం బల్లపరుపు పురుగులు అని అంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువగా మానవులు జంతువుల్లో అంతరపరాన్న జీవులుగా నివసిస్తూ ఉంటాయి. ఇంతకుముందు మనం చూసుకున్నటువంటి మూడు వర్గాల్లో జీవులు కూడా నీటిలో మాత్రమే నివసిస్తూ ఉండేవి. సముద్ర జలాలు కావచ్చు, మంచినీటి జలాలు కావచ్చు. కానీ ప్లాటీహెల్మింథిస్లు మాత్రం ఎలా జీవిస్తాయంట? మానవులు మరియు జంతువుల యొక్క దేహాలలో అంతరపరాన్న జీవులుగా జీవిస్తూ ఉంటాయన్నమాట. మీరు గుర్తుపెట్టుకోవాలి, అంతరపరాన్న జీవులు. అంతరం అంటే ఏమిటి? దేహం లోపల ఇంటెస్టినల్ పారాసైట్స్గా ఇవి జీవిస్తూ ఉంటాయన్నమాట, అంతరపరాన్న జీవులు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ చూసాం, ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగినటువంటి మొట్టమొదటి జీవులు. ఓకేనా? ఇంతకుముందు మూడు వర్గాల్లో కూడా ఈ ద్విపార్శ్వ సౌష్ఠవం అనేది ఎక్కడ కూడా రాలేదు. సో ఈ ద్విపార్శ్వ సౌష్ఠవం కలిగినటువంటి మొట్టమొదటి జీవులు ఏవి అంటే ప్లాటీహెల్మింథిస్ జీవులు. అలాగే త్రిస్తరిత శరీర కుహర రహితము, అవయవ స్థాయి వ్యవస్థీకరణను ప్రదర్శిస్తాయి. మనం చెప్పుకున్నాం త్రిస్తరితం అంటే ఏమిటి? దేహం అనేది మూడు పొరలతో కనుక కప్పబడి ఉన్నట్లయితే దాన్ని త్రిస్తరితము అంటారు. త్రిస్తరితం ఉన్నటువంటి మొట్టమొదటి జీవులు కూడా ప్లాటీహెల్మింథిస్ జీవులు. అలాగే శరీర కుహర రహితము. ఓకేనా? ఇంతకుముందు మనకి ఒక దగ్గర జఠర కుహరం అని అట్లా కుహరాలు వచ్చినాయి అనమాట, శరీర కుహరాలు. కానీ ప్లాటీహెల్మింథిస్లు అనేవి శరీర కుహర రహితము, ఎలాంటి శరీర కుహరం కూడా వీటిలో ఉండదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, శరీర కుహరం అనేది ఎక్కువగా నీటిలో జీవించేటువంటి జీవుల్లో మాత్రమే మనం చూస్తూ ఉంటాం. కానీ ఇవి నీటిలో జీవించవు, మానవులు మరియు జంతువుల యొక్క శరీరాల లోపల జీవిస్తూ ఉంటాయి కాబట్టి వీటిలో శరీర కుహరం అనేది ఉండదు. అలాగే ఈ జీవులు అనేవి అవయవ స్థాయి వ్యవస్థీకరణను ప్రదర్శిస్తాయి, అంటే ఆర్గాన్ లెవెల్ అనేది ఉంటుందన్నమాట. ఇంతకుముందు మూడు వర్గాల్లో కూడా కణస్థాయి, కణజాల స్థాయి అక్కడ వరకే ఉంది. సో అవయవ స్థాయి అనేది మొట్టమొదటిగా మనం ఏ వర్గంలో చూడొచ్చు అంటే ప్లాటీహెల్మింథిస్లో మనం గమనించవచ్చు. అలాగే మధ్యస్థ శీర్షతను ప్రదర్శిస్తాయి. మధ్యస్థ శీర్షత అంటే ఏంటంటే వీటి యొక్క దేహం అనేది కొంచెం మధ్యస్థంగా, అంటే వీటి యొక్క దేహాన్ని మనం మధ్యస్థంగా చూసినట్లయితే ఒక శీర్షిక లాంటి నిర్మాణాలు అయితే గమనిస్తామన్నమాట. అలాగే దేహంలో నిజ ఖండీభవనం ఉండదు, కొన్ని మిథ్యా ఖండీభవనాన్ని ప్రదర్శిస్తాయి. సో ఖండీభవనం అంటే సెగ్మెంటేషన్ అనేది ఉండదన్నమాట వాటి బాడీలో. మనం అవయవస్థాయి అనగానే ఫర్ ఎగ్జాంపుల్ మన మానవుల బాడీ చూసుకున్నట్లయితే తల, మొండెము మరియు అలాగే కాళ్ళు, చేతులు ఇట్లా ఒక పార్ట్స్గా అయితే మనం వివరించవచ్చు. కానీ ఇందుట్లో ఖండీభవనం అనేది ఏమీ ఉండదు. కానీ కొన్ని జీవుల్లో మాత్రం మిథ్యా ఖండీభవనం ఉంటుంది, ఫాల్స్ సెగ్మెంటేషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఉండి ఉండనట్టుగా కొన్ని ఖండీభవనాలు, ఖండితాలు అయితే ఉంటాయన్నమాట శరీరంలో. అలాగే వీటి యొక్క గమనం వచ్చేసి ఏకదిశ మార్గంలో గమనము, అంటే ఒకే దిశ వైపుగా మార్గం చేస్తూ ఉంటాయన్నమాట. ఓకే, పరాన్నజీవుల్లో కొక్కాలు మరియు చోషకాలు ఉంటాయి. ఇవి మనం చెప్పుకున్నాం కదా, అంతరపరాన్న జీవులుగా మానవులు మరియు జంతువుల్లో నివసిస్తూ ఉంటాయని చెప్పుకున్నాం కాబట్టి సో మరి ఈ పరాన్నజీవుల్లో కొక్కాలు, చోషకాలు అనేవి ఉంటాయన్నమాట. మరి కొక్కాలు, చోషకాలు ఎందుకు ఉపయోగపడతాయంటే ఇవి పరాన్నజీవులు కాబట్టి అతిథి యొక్క శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండడానికి అయితే ఇవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ వచ్చేసి జీర్ణ వ్యవస్థలో నోరు మాత్రమే ఉంటుంది, పాయువు ఉండదు. నోరు అంటే ఆహారం అనేది లోపలికి వెళ్ళే మార్గమే ఉంటుంది కానీ బయటకు వచ్చే మార్గం ఉండదు. మరి ఎట్లా బయటకు వస్తుందంటే ఈ నోరు రంధ్రం ద్వారానే విసర్జక వ్యర్థాలు కూడా బయటకు వస్తాయన్నమాట. సో ఇది ఇన్కంప్లీట్ డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది ఇందుట్లో. ఓకేనా. నెక్స్ట్ నాడీ వ్యవస్థ మితంగా ఎదిగి మెదడు నాడీదండాలను కలిగి నిచ్చెనలాగా ఉంటుంది. నాడీ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ అనేది అసలు అభివృద్ధి చెంది ఉండదన్నమాట. కానీ నాడీ వ్యవస్థ చూసుకున్నట్లయితే కొంచెం మితంగా ఎదిగినటువంటి మెదడు ఉంటుంది. ఈ మెదడు లోపల ఏముంటాయంటే నాడీ దండాలు అనేవి ఉంటాయి. నాడీ దండాలనే మస్తిష్క నాడీ దండాలను కూడా అనొచ్చు, నాడీ సందులు, సారీ మస్తిష్క నాడీ సందులను కూడా అనొచ్చు. మరి ఈ మెదడు నాడీ దండాలు అనేవి ఎలా అమరి ఉంటాయంట, నిచ్చెనలాగా ల్యాడర్ లైక్ స్ట్రక్చర్స్ అనేవి ఉంటాయి ప్లాటీహెల్మెంతిస్లో. ఓకేనా. Next very very important point, విసర్జక వ్యవస్థ.
ఈ ప్లాటీహెల్మింథిస్లో విసర్జక వ్యవస్థ అనేది మొట్టమొదటిసారిగా అభివృద్ధి చెందడం జరిగింది. ఇక్కడే మనం ఫస్ట్ విసర్జక అవయవాలైనటువంటి జ్వాలా కణాలని చూస్తామన్నమాట. ఇంతకుముందు చూసుకున్నటువంటి మూడు వర్గాల్లో కూడా ఎలాంటి విసర్జక అవయవాలు ఉండవు. కానీ ప్లాటీహెల్మింథిస్లో మొదటిసారి మనం జ్వాలా కణాలు అనేటువంటి విసర్జక అవయవాలను అయితే చూస్తాము. వీటినే ప్రాథమిక వృక్కాలు అని కూడా అంటారు. వృక్కం అంటే కిడ్నీ, మూత్రపిండం అని అర్థం అనమాట. సో ఫస్ట్ టైం ఈ ప్లాటీహెల్మింథిస్లో మనం ఈ యొక్క వృక్కాలని అంటే విసర్జక అవయవాలని చూస్తున్నాం కాబట్టి వీటిని ప్రాథమిక వృక్కాలు, జ్వాలాకణాలనే ప్రాథమిక వృక్కాలు అని అంటారు. మరి జ్వాలాకణాలు ఏం చేస్తాయంటే ద్రవాభిసరణ క్రమతను మరియు విసర్జనను చేస్తాయి. విసర్జన అంటే వ్యర్థ పదార్థాలను బయటికి తీసుకెళ్లడం. ఓకేనా? ద్రవాభిసరణ క్రమత అంటే వాటి బాడీలో ఉన్నటువంటి ద్రవాలు బయటికి, బయట ఉన్నటువంటి ద్రవాలు లోపలికి అట్లా మార్పిడి చెందుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్రత్యుత్పత్తిని చూసుకున్నట్లయితే ఉభయలింగ జీవులు. ఉభయలింగం అంటే ఏంటి? రెండు స్త్రీ పురుష అవయవాలు రెండు కూడా ఒకే జీవిలో ఉన్నట్లయితే వాటిని ఉభయలింగ జీవులు అంటారు. ఓకేనా? నెక్స్ట్ అంతర్ఫలదీకరణం జరుగుతుంది. ఫలదీకరణం అనేది జీవి యొక్క లోపల జరిగితే దాన్ని అంతర్ఫలదీకరణం అంటారు. నెక్స్ట్ పరోక్ష పిండాభివృద్ధి. పరోక్ష పిండాభివృద్ధి అంటే ఏంటి? ఒక ప్రౌఢ జీవి నుంచి పూర్తిగా అభివృద్ధి చెందినటువంటి శిశువు రాకుండా వాటి యొక్క జీవిత చరిత్రలో కొన్ని డింబక దశలు ఉన్నట్లయితే వాటిని పరోక్ష పిండాభివృద్ధి అని అంటారు. సో మరి ఈ డింబకాలు ఏమేంటాయి అంటే మిరాసిడియం, స్పోరోసిస్ట్, రీడియా మరియు సర్కేరియా. మళ్ళీ ఒకసారి చూడండి, ప్లాటీహెల్మింథిస్లో మొత్తం 4 డింబక దశలు అయితే ఉంటాయి. అవేంటంటే మిరాసిడియం, స్పోరోసిస్ట్, రీడియా మరియు సర్కేరియా. నెక్స్ట్ కొన్ని జీవులు బహుపిండత్వాన్ని ప్రదర్శిస్తాయి. బహుపిండత్వం అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట ఇక్కడ. Example liver fluke. Liver fluke అనే ప్లాటీహెల్మింథిస్ వర్గపు జీవిలో బహుపిండత్వాన్ని మనం చూడవచ్చు. బహుపిండత్వం అంటే ఏమిటంటే ఒక జీవి యొక్క జీవిత చరిత్రలో అంటే ప్లాటీహెల్మింథిస్ యొక్క జీవిత చరిత్రలో ఒకటే డింబక దశ లేకుండా అనేక రకాలైనటువంటి డింబకాలు ఉన్నట్లయితే దాన్నే బహుపిండత్వం అని అంటారు. నెక్స్ట్ ప్లనేరియాలో పునరుత్పత్తి ఎక్కువ స్థాయిలో ఉంటుంది. ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. లివర్ ఫ్లూక్లో వచ్చేసి బహుపిండత్వము, ప్లనేరియాలో వచ్చేసి పునరుత్పత్తి, అంటే ఎక్కువ సంఖ్యలో పిల్ల జీవుల్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుందన్నమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇవి మనకి ప్లాటీహెల్మింథిస్లో ఉన్నటువంటి మెయిన్ లక్షణాలు. సో ఇక ఎగ్జాంపుల్స్కి వచ్చేసినట్లయితే ప్లాటీహెల్మింథిస్కి మనకి ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. టీనియా ఫుల్ నేమ్ వచ్చేసి టీనియా సోలియం అనే ఒక Platyhelminthes, Fasciola hepatica, next Schistosoma, Dugesia and Scolex. ఇవన్నీ కూడా, ఇవైదు కూడా ఈ ప్లాటీహెల్మింథిస్కి ఉదాహరణలు. ఒకసారి చూడండి, Taenia, Fasciola, Schistosoma, Dugesia and Scolex. ఇవన్నీ కూడా దేనికి ఉదాహరణలు అంటే ప్లాటీహెల్మింథిస్ జీవులకి కొన్ని ఉదాహరణలు.
నెక్స్ట్ వర్గీకరణ. ఈ ప్లాటీహెల్మింథిస్లో మనకి మొత్తం కూడా 3 విభాగాలు అయితే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయండి? 3 విభాగాలు ఉన్నాయన్నమాట. సో ఆ 3 ఏమిటంటే Turbellaria, Trematoda, Cestoda. Turbellaria, Trematoda, Cestoda. So ఈ 3 వర్గాల గురించి ఒక్కో దాన్ని చూద్దాం. ఫస్ట్ టర్బల్లేరియా. ఈ టర్బల్లేరియాలో జీవులు అనేవి స్వేచ్ఛగా ఉంటాయన్నమాట, స్వేచ్ఛగా ఈదుతూ ఉంటాయన్నమాట. నెక్స్ట్ వీటి యొక్క దేహం అనేది ఖండితరహితంగా ఉంటుంది. అంటే టర్బల్లేరియన్స్ యొక్క దేహంలో ఎలాంటి ఖండితాలు కూడా ఉండవు. మనం ఆల్రెడీ ఇక్కడ చూసుకున్నాం కదా, నిజ ఖండీభవనం ఉండదు, కానీ కొన్ని జీవుల్లో మిథ్యా ఖండీభవనం ఉంటుంది. కానీ టర్బల్లేరియన్స్లో అసలు ఎలాంటి ఖండితాలు కూడా ఉండవన్నమాట దేహంలో. దేహకుడ్యంలో శైలికలు మరియు శ్లేష్మాన్ని ఏర్పరిచేటువంటి రాప్టాయిడ్ అనే ప్రత్యేకమైనటువంటి కణాలు ఉంటాయి. దేహకుడ్యంలో అంటే వాటి దేహం చుట్టూ ఉన్నటువంటి గోడల్లో శైలికలు ఉంటాయి. శైలికలు ఎందుకు ఉపయోగపడతాయండి? కదలికలకు ఉపయోగపడతాయి అన్నమాట. సో అందుకని వీటిని స్వేచ్ఛాజీవులని కూడా చెప్పారు. అలాగే శ్లేష్మాన్ని ఏర్పరిచే రాప్టాయిడ్ కణాలు. శ్లేష్మం అంటే ఏంటి? ఒక రకమైన జిగురు పదార్థాన్ని స్రవిస్తూ ఉంటాయన్నమాట ఈ టర్బల్లేరియన్స్ అనేవి. సో ఈ రాప్టాయిడ్ కణాలు అనేవి ఏం చేస్తాయి? వీటి యొక్క దేహంలో శైలికలు ఉంటాయి. అలాగే శ్లేష్మాన్ని ఏర్పరిచే రాప్టాయిడ్ కణాలు. రాప్టాయిడ్ కణాల యొక్క ఉపయోగం ఏమిటంటే శ్లేష్మాన్ని స్రవిస్తాయి. అవి ఎక్కడ ఉంటాయంటే ఈ టర్బల్లేరియన్స్ యొక్క దేహకుడ్యంలో ఉంటాయి. నెక్స్ట్ లైంగిక లైంగిక ప్రత్యుత్పత్తి. సో ఈ టర్బల్లేరియన్స్లో మనం 2 రకాలైనటువంటి ప్రత్యుత్పత్తుల్ని గమనించవచ్చు. ఒకటి అలైంగిక ప్రత్యుత్పత్తి, 2 లైంగిక ప్రత్యుత్పత్తి. నెక్స్ట్ పరోక్ష పిండాభివృద్ధి ఉంటుంది, ఇది ఆల్రెడీ మనకి వచ్చింది. నెక్స్ట్ స్వేచ్ఛగా ఇది శైలికామయ ముల్లర్ డింబకం ఉంటుంది, ఇది ఇంపార్టెంట్. సో ఈ టర్బల్లేరియన్స్ అనేవి స్వేచ్ఛాజీవులు, అలాగే శైలికలు ఉంటాయన్నమాట. ఈ స్వేచ్ఛాజీవి శైలికామయ ముల్లర్ డింబకం, టర్బల్లేరియన్స్లో ఉన్నటువంటి డింబకం ఏమిటంటే ముల్లర్ డింబకం, ఇది ఇంపార్టెంట్. ఓకేనండి. నెక్స్ట్ టర్బల్లేరియన్స్కి కొన్ని ఎగ్జాంపుల్స్ వచ్చేసి డుగేషియా అండ్ కన్వల్యూటా. డుగేషియా మరియు కన్వల్యూటా అనేవి ఏ విభాగానికి చెందినవండి? టర్బల్లేరియా అనే విభాగానికి చెందినవన్నమాట. సో ఇందుట్లో ఉన్నటువంటి డింబకం ఏంటండి? ముల్లర్ డింబకము. ఇందులో వచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి కణాలు ఏంటి? రాప్టాయిడ్ కణాలు. అవి ఏం చేస్తాయి? శ్లేష్మాన్ని ఏర్పరుస్తాయి. ఈ రాప్టాయిడ్ కణాలు ఎక్కడ ఉంటాయంటే దేహకుడ్యం లోపల ఉంటాయి. సో ఇది ఈ టర్బల్లేరియా విభాగంలో ఉన్నటువంటి మెయిన్ పాయింట్స్. నెక్స్ట్ వచ్చేసి రెండో విభాగం ట్రెమటోడా. వీటిని సాధారణంగా ఫ్లూక్స్ అంటారంట. సో చూడండి, ట్రెమటోడా విభాగానికి చెందినటువంటి జీవుల్ని సాధారణంగా ఏమని పిలుస్తారు? ఫ్లూక్స్ అని పిలుస్తారు. ఇవి ఇతర జీవుల్లో పరాన్న జీవులుగా ఉంటాయి. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా స్టార్టింగ్లోనే, ఇవి మానవుల్లో మరియు జంతువుల్లో అంతరపరాన్న జీవులుగా ఉంటాయి. అలాగే ఈ ట్రెమటోడా విభాగపు జీవులు కూడా పరాన్న జీవులుగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ దేహాన్ని కప్పుతూ మందమైనటువంటి అవభాసిని టెగ్యుమెంట్ ఉంటుంది. వీటి యొక్క దేహాన్ని కవర్ చేస్తూ, ఈ యొక్క ట్రెమటోడ్స్ యొక్క దేహాన్ని కవర్ చేస్తూ అవభాషిని అనేటువంటి ఒక మందమైన పొర ఉంటుందన్నమాట.
ఈ అవభాషిణిని ఏమంటారంట? టెగ్యుమెంట్ అని కూడా అంటారు. అలాగే ఈ ట్రెమటోడ్స్లో రెండు రకాలైనటువంటి చూషకాలు ఉంటాయి, ఇది ఇంపార్టెంట్. ఒకటి ముఖ చూషకము, రెండోది ఉదర చూషకము. ఈ ఉదర చూషకాన్ని ఉదూకలం అని కూడా అంటారు. మరొకసారి చూడండి, ట్రెమటోడ్స్లో ఏమేమి ఉంటాయంటే ఎన్ని చూషకాలు ఉంటాయి? రెండు రకాలైనటువంటి చూషకాలు ఉంటాయి. ఒకటి ముఖ చూషకము, రెండోది ఉదర చూషకము. ఈ ఉదర చూషకాన్నే ఉదూకలం అని కూడా అంటారు. నెక్స్ట్ ట్రెమటోడ్స్లో ద్విలింగ జీవులు ఉంటాయన్నమాట. ఓకేనా? ద్విలింగ జీవులు అంటే ఏంటి? రెండు ఉభయలింగ జీవులు అనమాట. అంటే స్త్రీ పురుష అవయవాలు రెండు కూడా ఒకే జీవిలో ఉంటే వాటిని ద్విలింగ జీవులు అంటారు. నెక్స్ట్ పూర్వాంతంలో నోరు, ద్విశాఖయుత పేగు ఉంటాయి. సో చూడండి, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ట్రెమటోడా జీవి అనుకోండి. పైనుండే భాగాన్ని పూర్వాంతము, కిందుండే భాగాన్ని పరాంతం అని కూడా అంటారు కదా. సో పూర్వాంతంలో నోరు ఉంటుంది. ఓకేనా? అలాగే ద్విశాఖయుత పేగు కూడా ఉంటుంది. రెండు శాఖలుగా ఉన్నటువంటి పేగు అనేది ఉంటుందంట. ఎక్కడుంటాయి నోరు మరియు ద్విశాఖయుత పేగు అంటే పూర్వాంతంలో ఉంటాయి. నెక్స్ట్ అనేక అతిథేయుల్లో వివిధ డింబక దశలతో జీవిత చక్రం క్లిష్టంగా ఉంటుంది. సో ఇది బహుపిండత్వం అంటే ఇదనమాట. అనేక అతిథేయులలో అంటే ఒకే జీవిలో జరగదు వీటి యొక్క జీవిత చక్రం అనేది, అనేక జీవుల్లో జరుగుతుంది, అంటే అనేక అతిథేయుల్లో జరుగుతుంది. అలాగే ఒకటే డింబక దశ ఉండదు, వివిధ డింబక దశలు అనేవి ఉంటాయన్నమాట. సో అనేక అతిథేయుల్లో వివిధ డింబక దశలలో వీటి యొక్క జీవిత చక్రం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఎగ్జాంపుల్ వచ్చేసి ఫ్యాషియోలా, షిస్టోజోమా లేదా బిల్హార్జియా. ఈ ఫ్యాషియోనే సాధారణంగా లివర్ ఫ్లూక్ అంటారు. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ట్రెమటోడ్స్ని ఏమని పిలుస్తారు సాధారణంగా? ఫ్లూక్స్ అంటారు కదా. సో అదే అనమాట. ఇక్కడ ఫ్యాషియోలా యొక్క సాధారణ నామం వచ్చేసి లివర్ ఫ్లూక్, షిస్టోజోమా లేదా బిల్హార్జియా యొక్క సాధారణ నామం వచ్చేసి బ్లడ్ ఫ్లూక్, అంటే రక్తంలో ఉండే ఫ్లూక్ అనమాట. ఈ ఫ్యాషియోలా అనేది లివర్లో ఉంటుందన్నమాట. సో ఈ రెండు కూడా ట్రెమటోడ్స్కి ఎగ్జాంపుల్స్. ఓకేనా? నెక్స్ట్ ఆఖరి విభాగం వచ్చేసి సెస్టోడా. ప్లాటిహెల్మింథిస్లో ఉన్న మూడో విభాగం ఏమిటండి? సెస్టోడా. సాధారణంగా బద్దె పురుగులు అంటారు. బద్దె పురుగులు అంటే టేప్ వామ్స్. ఓకేనా? సెస్టోడా జీవుల్ని సాధారణంగా ఏమని పిలుస్తారండి? బద్దె పురుగులు లేదా టేప్ వామ్స్ అని పిలుస్తారు. ఇవి అంతర పరాన్న జీవులు, అంటే అతిథేయుల యొక్క శరీరం లోపల జీవిస్తూ ఉంటాయన్నమాట. దేహం బహుకేంద్రక లక్షణం గల టెగ్యుమెంట్తో కప్పబడి ఉంటుంది. మనకు ఆల్రెడీ ఇక్కడ ట్రెమటోడాలో వచ్చింది, దేహం అనేది సాధారణంగా మందమైన అవభాషణితో కప్పబడి ఉంటుంది అన్నాడు, కానీ ఇక్కడ ఎలాంటి కేంద్రకాల గురించి చెప్పలేదు. కానీ సెస్టోడ్స్లో ఏమన్నాడు? బహుకేంద్రక లక్షణం కలిగినటువంటి టెగ్యుమెంట్ అన్నాడు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇవి చూడండి, ఇవి టెగ్యుమెంట్ కణాలు అనుకుంటే ఈ టెగ్యుమెంట్ కణాల లోపల చాలా కేంద్రకాలు అనేవి ఉంటాయన్నమాట. సాధారణంగా మనం ఏమనుకుంటాము, ఒక కణంలో ఒక కేంద్రకం ఉంటుంది అనుకుంటాం. కానీ సెస్టోడ్స్ యొక్క అవభాషణిలో మాత్రం బహుకేంద్రకము, ఈ కణాలలో టెగ్యుమెంట్ కణాలలో చాలా కేంద్రకాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ టెగ్యుమెంట్ అనేది ఎలా ఉపయోగపడుతుందంటే రక్షణకు ఉపయోగపడుతుంది. మన దేహం మీద ఉన్నటువంటి స్కిన్ మనల్ని ఎలాగైతే రక్షిస్తుందో ఈ టెగ్యుమెంట్ కూడా రక్షణకి ఉపయోగపడుతుంది.
దేహం మిథ్యాఖండీ భవనము. సో ఈ సెస్టోడ్స్ యొక్క దేహం అనేది ఎలా ఉంటుందంట? మిథ్యాఖండీ భవనము అంటే ఫాల్స్ సెగ్మెంటేషన్ కలిగి ఉంటుంది. ఖండితాలు వంటి ప్రమాణాలు అయితే ఉంటాయన్నమాట. వాటిని ఏమంటారంటే ప్రోగ్లాటిడ్స్ అంటారు. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్. సెస్టోడ్స్లో ఉన్నటువంటి మిథ్యాఖండీ భవనంలో ఉన్నటువంటి ఖండితాలను ఏమంటారయ్యా అంటే ప్రోగ్లాటిడ్స్ అంటారు. ఓకేనా. నెక్స్ట్ స్కోలెక్స్లో కొక్కాలు, చోషకాలు, బోత్రిడియమ్స్ ఉంటాయన్నమాట. స్కోలెక్స్ అనేటువంటి ప్లాటీహెల్మెంతిస్లో కొక్కాలు, చోషకాలు, బోత్రిడియమ్స్. ఈ బోత్రిడియమ్స్ అనేవి ఆకులాంటి నిర్మాణాలు అంట. సో ఇవి ఎందుకు ఉపయోగపడతాయంటే అతిదేవి జీవిని అంటిపెట్టుకోవడానికి ఉపయోగపడతాయి. నోరు, జీర్ణనాళము లేవు. అంటే అసలు ఇక్కడ సిస్టోడ్స్లో ఈ జీర్ణ వ్యవస్థ అనేదే లేదనమాట. నెక్స్ట్ ఇవి కూడా ద్విలింగ జీవులు, రెండు లింగాలు ఉంటాయన్నమాట. నెక్స్ట్ క్లిష్ట జీవిత చరిత్ర ఉంటుంది. అంటే ఇక్కడ కూడా మనం బహుపిండత్వాన్ని చూడొచ్చు. నెక్స్ట్ పరోక్ష పిండ అభివృద్ధి ఉంటుంది. సిస్టీ సర్కస్ అనేటువంటి డింబకం ఉంటుంది. చూసారా, సెస్టోడ్స్లో సిస్టీ సర్కస్ అనే డింబకం ఉంటుంది. ఈ సిస్టీ సర్కస్ని సాధారణంగా తిట్టి పురుగు అని కూడా పిలుస్తారు. మరి సెస్టోడ్స్కి ఎగ్జాంపుల్స్ వచ్చేసి టీనియా సోలియం, ఇకైనోకోకస్ గ్రాన్యులోకస్. ఓకేనా. టీనియా సోలియంని సాధారణంగా పంది బద్దె అంటే పందిల్లో ఉండేటువంటి బద్దె పురుగులు టీనియా సోలియం. ఇకైనోకోకస్ గ్రాన్యులోకస్ అనేది కుక్క బద్దె, అంటే ఇది కుక్కల్లో ఉండేటువంటి బద్దె పురుగు అనమాట. సో ఇది మొత్తంగా ప్లాటీహెల్మింథిస్ యొక్క వర్గీకరణ. ఎన్ని విభాగాలు ఉన్నాయి? టర్బల్లేరియా, ట్రెమటోడా, సిస్టోడా అనేటువంటి మూడు భాగాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. యాక్చువల్గా ఇది నేను నిన్న లైవ్ చేశాను, కానీ లైవ్ అనేది ఎందుకు క్లారిటీగా రాలేదు. సో అందుకనే నేను మళ్ళీ మీకోసం ఒక మంచి క్లారిటీగా వీడియో తీసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. సో అందుకనే దీన్ని రెండోసారి మళ్ళీ వీడియో చేయాల్సి వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు subscribe to Sreeju's notebook.